వెల్కమ్ టు టీవీ ఇండియా ఫిబ్రవరి నెలాఖరున భారీ సభ పెడదాం మీరంతా తరలిరండి అని కెస్సిఆర్ అన్నారు ఇన్ని రోజులు నేను మౌనంగా గంభీరంగా చూస్తున్నా నేను కొడితే మామూలుగా ఉండదని కెస్సి అన్నారు నాలుగు ఎకరాలున రైతు నేను నాలుగు కోట్ల ఆసామిని అని ధీమాగా ఉండేటోడు మారుమూల కూడా నలభై లక్షలు ఎకరానికి ఉండేది ఇప్పుడు సగానికి సగం పడిపోయాయని కెస్సి అన్నారు

అందరు మంచి కులాలు తిన మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మన అందరూ బాగుపడాల్సిందే ప్రతి ఒక్కరు న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టాడు ఎవరితో కాదు అది అవతార పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట కొట్లాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్టడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అనే ఉండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి కూడా పిలిపిస్తాను మీకు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలు చేసి సాధించి పెట్టింది గులాబీ జెండా ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట దుస్థినాయి చెడు కట్ట మన వాళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్ప మీరు మానే గ్రహ్మని గెలిపించారు పోయి నేను చెప్పినప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మల్ల చోరం నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామారావు అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారు ఆయన చెప్పిన ఆయన వాళ్ళ తుల బంగారం ఇస్తాం ఏంటి ఇది బంగారం పెడతాను కానీ ఆయన ఏమో ఒడ్డా పెడతానని సంఘం చూద్దామని ఆయన ఏ సంఘం ఇరికపోయాను బాగా బాయిల పడదు అయిపోయి ఉన్నాయని మనం మొదటికచ్చ కైలాస వాడలో పెద్ద బాబి నెట్ట అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువెడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుపాకచ్చిన రైతులు ఇంత మొక్క తెలువైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది బాగుంది సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది ఆయన మీరు గంగ నడుచుకోండి ఇప్పుడు వాడు ఇద్దడో ఏడో బాగుంది కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికో చేస్తారు తప్ప కర్బిండ ప్రేమ ఇచ్చేది ఇచ్చే ఉంటుందా సర్పంచ్ ఎలక్షన్ ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా నాకు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు భీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ము కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపలకి గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్నాం తప్ప ముస్లింలు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాల పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుగు నొచ్చుడు బాధపడు పురుగులు పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి వెనకాల ఏం గత మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి వాళ్ళు పోలీసులు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచి నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబం మెదక్లో యుతల ప్రాంతం అంతా కొంత అందుకే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీలికి మిగిలిపోయినా మన రెండు తరతారు నారాయణ కేటాబాటు వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్లు సింగూరు నిండదు నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము నా రోజు కానీ అన్నట్టుగా చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రానే పన్నది బస్ వేసే రాన్నే పడది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకరలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి ఇక్కడ కథ దూరాలే జరుగుతా ఉంది కాడు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు రావాలి కావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమాత్రమైంది కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై అడ్డో ముక్కని బాధ గాయన వచ్చింది మన हेदराबाद सोफ दवा प्लासी तुम्हारा क्या हुआ तुम्हारे क्या हैदराबाद में तुम लोग मेरे कारोबार है छोटा मोटा कारोबार है होटल भी है सत्तर परसेंट गिरा गिर गया हर कोई पूछ रहे हर कोई केसीआर को याद कर रहा है सामान वाल ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసానికి పోయినాయి అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆశలుండే అంత ధీమా ఉంది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యకపోతాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకంత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్ లో మస్తు చూసే యాభై ఇళ్లలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయకులు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతాం అన్నంత గొప్ప ఇంకా వాళ్ళ బొంద తెలివికి ఏ నిన్న వాటి మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మన కట్టింది ముప్పై శాతం వాడు పెట్టిన మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా ౌజ్ అంటే ఏముంటది వారి ఉంటది మంటది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళు అతి మార్చి చేస్తే కూడా లంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నాంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే నేను చెప్తాను మీరు తెలియదొక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంప్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు అంది కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చి పోయి కల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్లు ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉంది వివాహం చేసి ఇలా ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడే వాడేమిత్తాడు ఇంకా ఇంకొక ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలు కష్టమైంది దొంటారు అందరి పెళ్లింగ్ రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు మీ దొత్తారు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా చేయించారు వాళ్ళకి ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్ద నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం